ఆ ఫీలింగ్ అనేది ఉండిపోయింది. లవ్ అంటే నా ఒక్కనే అయిపోతా, నా తోడు ఎవరు ఉండరు.
నా ప్రాణం కోరింది నన్నే నీతోనే ఉంటానని. ఆనందం
ప్లీజ్ కన్నా.
ఏ పోరా.
సరే ఒక ముద్దు పెట్టు ఈడ, ఇగో చేయి మీద ఒక ముద్దు పెట్టు.
ఆనందం అంటోంది నాతో నువ్వుంటే వస్తానని.
అయితే నాతో నిజంగా ఇన్ని రోజులు కలిసి ఉండే ఒకటేసారి ఏం ప్రాబ్లమ్స్ వచ్చినా షేర్ చేసుకుంటే, ఇప్పుడు నా ప్రాబ్లమ్స్ షేర్ చేసుకునే కూడా పోలేదు నాతో. అందరికి అందరు కలిసి ఉన్నా ఎందుకు ఇట్లా అయింది నా లైఫ్ అర్థమవుతలే అన్న. ఇన్ని రోజుల కష్టానికి నా ఎమోషనల్స్కి అన్నిటికీ ఆమె దగ్గర ఉండి ఇప్పుడు ఆమె దూరం అయిపోయింది అన్న.
ఆ పిల్ల ఇంకో తిరుగుతుందేమో, అడిగిన వచ్చిన తర్వాత ఇంట్లో నాకు ఇస్తారు అని అనుకుంటే ఆఫ్ కెమెరా నేనే పెళ్లి చేస్తాను ఇద్దరు, సరేనా?
ఈ ప్రేమకి ఏమిటి వేడుక?
నీకు ఎందుకు ఏడుస్తున్నావు రా? ఏడవకరా.
నా మనసున చోటు చిన్నది, ఒక వరమే కోరుకున్నది అడగ.
Hello guys, welcome back to YouTube channel Mr Smart Sonu. Welcome back guys. So ఈరోజు వీడియో ఏంటంటే జిన్నుకి, సో jinnu వెళ్తుందన్నమాట జర్మనీ Visa, లైక్ అది పాస్పోర్ట్ అప్లై చేసుకోవడానికి వెళ్తుంది. సారీ, పాస్పోర్ట్ అప్లై చేసుకోవడానికి వెళ్తుంది, Visa passport. So అది ఎంత ఏమైతే తెలియదు, నాకైతే పంపించడం లేదు, కానీ నా మనసులో ఇప్పటికైతే బాధ ఉంది అది వెళ్ళిపోతుందని చెప్పి. నాతోనైతే అయితలేదు. నా ముఖం చూడండి ఎట్లయిందో, ఆ బాధ అనేది ఇంకా అట్లనే ఉందన్నమాట. అది ఎందుకు అది రాలేకపోతుంది మనసులో నుంచి పంపాలని చెప్పి అంత బాధ అనిపిస్తుంది మొత్తం మనసులో. ఆ ఫీలింగ్ అనేది ఉండిపోయింది. లవ్ అంటే నా ఒక్కనే అయిపోతా, నా తోడు ఎవరు ఉండరు
నా ప్రాణం కోరింది నన్నే నీతోనే ఉంటానని. ఆనందం
అని చెప్పి ఒక మనసులో బాధ ఉండిపోయింది, అది పోతుంది. సో నేను తనని డ్రాప్ చేస్తా. ఏమవుతుందో నాకు అస్సలు అర్థమవుతలేదు, నా జీవితానికి ఏమవుతుందో నాకేమవుతుందో కూడా. ఇవన్నీ ఒకటేసారి టాపిక్ చేయంగా నా లైఫ్ అంతా నాకు ఒకటేసారి ఏమేమో ఆలోచించేస్తున్నా నేను. సో నేనైతే పంపిస్తున్నా, ఇంకా ఏం చేయలేము ఇంకా సిచ్యువేషన్. సో పంపించాలి కాబట్టి పంపిస్తున్నా అంతే. సో వీడియో చూడండి, తను పంపించేది.
ఫస్ట్ లేట్ అవుతుంది. కెమెరా ఎందుకు పెట్టినావు?
వస్తున్నా, నువ్వు పోతున్నావు కదా,
నేనేం జర్మనీ పోవట్లే, ఇంటికి పోతున్నా అంతే.
పోకు కన్నా ఉండు కన్నా ప్లీజ్
అరే మొన్న నువ్వు యాక్సెప్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పోకు అంటే ఎట్లా రా, నాకు అర్థం కాదు.
ప్లీజ్ నాన్న పోకు.
ఎందుకు పోతురా?
ఉండొచ్చు కదా కన్నా, ఎందుకు అట్లా చేస్తావు? నా గురించి ఉండు కన్నా.
సరే, నాకు లేట్ అవుతుంది, రా నాకు.
కన్నా ప్లీజ్ కన్నా, పో కన్నా.
రా. అరే, నాకు లేట్ అవుతుంది, రారా.
ప్లీజ్ నన్ను అర్థం చేసుకో
నాకు లేట్ అవుతుంది, రా అని చెప్పిన.
కన్నా, ప్లీజ్ కన్నా.
అరే ఏంది మెంటల్ సోను, నీకేమన్నా? నువ్వే కదా మొన్న పో అని చెప్పింది. నేను మా ఇంట్లో కాల్ చేసి చెప్పిన, మా మమ్మీ వాళ్ళు ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారంట. నువ్వేంది ఇప్పుడు పోవద్దు అంటే అన్ని నీ ఇష్టాలేనా?
అతను అయితలే కన్నా,
అరే ఇది మన ఫ్యూచర్ కోసమే నాన్న.
ప్లీజ్ కన్నా, అర్థం చేసుకో కన్నా,
నేను మెంటలా నీకేమన్నా? అర్థం కావట్లే నీకు?
ప్లీజ్ కన్నా.
ఏ పోరా.
సరే ఒక ముద్దు పెట్టు ఈడ, ఇగో చేయి మీద ఒక ముద్దు పెట్టు.
ఆనందం అంటోంది నాతో నువ్వుంటే వస్తానని.
సరే దా, నన్ను డ్రాప్ చేయడానికి.
సరే వస్తున్నారు.
ఇప్పుడు శనివారం ఇంటికైతే వచ్చిన. హాయ్. ఏంద్రా నువ్వు కెమెరాకి వచ్చినావు?
ఏం కాదు, jinnu పోయింది, పంపించిన.
పొమ్మను కదా నువ్వే. ఏంద్రా?
పంపించిన jinnu.
ఏమైందిరా, నువ్వు పొమ్మన్నావు కదరా.
ఇప్పుడు అది పోయిందన్న, నాతో అయితలేదన్న నిజంగా.
రే పిచ్చోడా, మళ్ళీ ఏమైందిరా? నిన్ననే కదా సంతోషంగా పంపించినావు, అమ్మాయికి మంచి ముద్దు పెట్టినావు.
నాతో అయితలేదన్న నిజంగా,
బ్రో రే లో నిజంగా సినిమా తగ్గిస్తున్నా, బ్రో.
అయ్యా ఏం సోను, అదే అర్థం కావట్లేదు.
రే
నేను అంత మంచి ముందు వీడియో కొట్టి మంచి పొమ్మని నువ్వే చెప్పి మళ్ళీ ఇప్పుడు ఏడుస్తావు.
అయితలే నాతో నిజంగా. ఇన్ని రోజులు కలిసి ఉండే ఒకటేసారి ఏం ప్రాబ్లమ్స్ వచ్చినా షేర్ చేసుకుంటుండే, ఇప్పుడు నా ప్రాబ్లమ్స్ షేర్ చేసుకునే కూడా పోలేదు నాతో.
ఇప్పుడు ఎందుకు లేదు, మేమందరం ఏం మనుషులం కాదా?
ఏహే పిచ్చోడా, రే తాగినవేంది? ఏంటాడు?
ఎట్లా నాకు అర్థమవుతుంది నా లైఫ్.
మేమందరం లేమారా?
మీరు వేరే ఆమె వేరే కదన్నా నాకు.
ఇప్పుడు ఎన్ని రోజులు అని చెప్పి మాకు చెప్పు, ఇప్పటి నుంచి షేర్
రే
ఏ బాధ వచ్చినా ఆమెతో షేర్ చేసుకుంటున్నా, మీతో కొన్ని షేర్ చేసుకోవచ్చు, కొన్ని షేర్ చేసుకోకపోవచ్చు కదా నేను.
చేసుకో,
రే పిచ్చోడా, అన్నీ షేర్ చేసుకో, రోజు ఈయనే ఉండు, ఈడికే రా, మంచి టైం స్పెండ్ చెయ్యి.
ఇప్పటి నుంచి అన్నీ షేర్ చేసుకో.
నాకేం అర్థమవుతలే.
ఏ Visa పోతా అని చెప్పి Visa తెచ్చుకుని పోయిందా?
అవునా, వల్ల అటు నుంచి అటు వెళ్ళిపోతా అని చెప్పి భయం అవుతుంది.
ఎందుకు వెళ్ళిపోతుంది చెప్పకుండా వెళ్ళిపోతుంది, మనకు చెప్పకుండా వెళ్ళిపోతుందా చెప్పు.
ఏ వస్తాను కదరా, మనం పోదాం, అందరం ఎయిర్పోర్ట్ పోదాం, సెండ్ ఆఫ్ ఇద్దాం.
అందరికి అందరు కలిసి ఉన్నాను, ఎందుకు ఇట్లా అయింది నా లైఫ్ అర్థమవుతలే అన్న.
ఏం మరి పిల్ల చదువుకోనికి అవుతుందా జర్మనీకి? నీ లైఫ్ కోసమే పోతుంది.
అందరు నీకు గర్ల్ ఫ్రెండ్ ఉంది, అందరికి గర్ల్ ఫ్రెండ్ ఉంది, నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది కూడా దూరం అయిపోతుంది.
మళ్ళీ మా పిల్ల పోలేదా?
అరే ఏం కాదన్న, వదిన పోయింది కదన్న, వదిన పోయి వచ్చింది కదన్న, మళ్ళీ పోతుంది వదిన.
మళ్ళీ పోతుంది ఇప్పుడు.
మీకంటే స్టార్టింగ్ నుంచి అలవాటు అయిపోయింది అన్న, నాకు అట్లా అలవాటు లేదు కదన్నా.
అరే సోను బాయ్,
అలవాటు చేసుకో 4 రోజులు.
అలవాటు చేసుకోవాలి లైఫ్లో. లైఫ్లో అప్స్ అండ్ డౌన్స్ వస్తుంటాయి.
ఇంకా 4 రోజులు అలవాటు.
ఇది పెద్ద అసలు ఏం కాలేదు, ఇంకా హ్యాపీగా ఫీల్ అవ్వాలి నువ్వు.
నువ్వు మంచిగా ఎంత హ్యాపీగా చెప్పుకోవచ్చు, నా పిల్ల ఇట్లా లండన్లో ఉంది, ఆడుంది,
నాతో అయితలేదన్నా,
ఒకరొకరు లేక ఎంత ఏడుస్తారు తెలుసా?
ఏడుందని.
నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అన్న నిజంగా.
ఏం మాట్లాడుతున్నావు అసలు, పిచ్చి పిచ్చిగా వస్తున్నావు వాడకు.
ఉండలేకపోతున్నా అన్న నేను, నా పిల్ల పోయిందంటే
అసలు ఏమైంది రే? అంత ఏడవకు రే, నాకు బాధ అనిపిస్తుంది.
ఏ
ఏందిరా ఇది రే?
నిజంగా అన్న.
ఇగో నా మాట విను. నా పిల్ల ఏడికి పోతులే, మంచిగా జర్మనీ వెళ్తుంది, చదువుకొని పోతుంది, మంచిగా చదువుకొని అక్కడ జాబ్ చేసి పైసలు సంపాదించుకొని వచ్చి నేనే మీ అమ్మని మంచిగా చూసుకుంటుంది, సరేనా?
చదువుకొని పోతుంది.
అన్న ఈడుంటే నేను ఏదో ఒక కష్టపడి చూసుకుంటా కదన్నా, ఇప్పుడు వాడికి పోతుంది నాకు.
రే పర్లేదు రా, అక్కడ కూడా ఉండని రా, రోజు వీడియో కాల్ చేయి, మాట్లాడు.
పోయింది నీ మీద నమ్మకం లేక కాదు. కష్టం, ఈడ కష్టపడే బదులు ఆడ కొంచెం కష్టపడితే ఎక్కువ పైసలు వస్తాయి అన్న ఆశతో అంతే.
ఇన్ని రోజుల కష్టానికి నా ఎమోషనల్స్కి అన్నిటికీ ఆమె దగ్గర ఉండి ఇప్పుడు ఆమె దూరం అయిపోయిందన్న.
ఇదేంట్రా తాగుతంలో ఏడుస్తుండ్రు రే?
ఇగో మంచిగా డైలీ వీడియో కాల్ మాట్లాడుకోవచ్చు, వీడియోస్ చూడొచ్చు.
నా మాట విను. ఏం కాదు, నేనున్నా, నా మాట విను. ఏం కాదు, రోజు వీడియో కాల్ మాట్లాడు. నీకు అంత బోర్ కొడుతుంది ఇంకేమైనా షేర్ చేసుకో అనిపిస్తే ఇక్కడ మేము అందరం ఉంటాం. నా ఫ్లాట్లో ఎప్పుడు ఎవరో ఒకరు ఉంటారు కదా, నేను ఉన్నా లేకపోయినా ఈయన టైం స్పెండ్ చేయి, పాత ఫ్లాట్ ఖాళీ చేసేసి ఇక్కడ వచ్చి ఉండు, సరేనా? అందరం ఉంటాం, అందరూ కూడా షూట్స్కి ఇక్కడికి వస్తారు, మస్తు టైం పాస్ అవుతుంది నీకు. ఎందుకు ఏడుస్తున్నావు రా? ఏడవకరా
నా మనసున చోటు చిన్నది, ఒక వరమే కోరుకున్నది అడగ.
ముంగటిని అందరు కపుల్స్తో తిరుగుతా నేను, అప్పుడు నేను ఒక్కనే అయిపోవాలా అన్న,
రే, ఏడవద్దు, ఏం కాదు బేట.
నేనున్నా బాయ్ నీకు, తిరుగు బాయ్ దోస్తానా.
నీతో తిరగాల నేను?
తిరుగు వంశీతో కారు వస్తుంది, తిరుగు కారు వేసుకొని తిరుగు అని చెప్పు.
ఇంకా ఇంకా ఇంతకంటే బెస్ట్ ఫ్రెండ్ ఎవరు దొరకరు, వీడంత బెస్ట్ ఫ్రెండ్ ఎవడు ఉండడు.
నేనున్నా కదా బాయ్, ఓ సింబావాడు ఉన్నాడు మనకి.
మజాక్ చేయకూడదు మీరు అంత ఏడుస్తుంటే.
పోనీ బాయ్ లైఫ్ అది.
మా మమ్మీ కూడా ఏం చెప్తలేదు అన్న, మా మమ్మీ కూడా ఇంకా ఏం చెప్పలేదు, నేను చెప్దామంటే భయం వేస్తుంది.
చెప్పు, దాంట్లో నీ మాటలు నమ్ముతుంది.
వద్దన్న మళ్ళా
నేను ఇంటికి వచ్చి మాట్లాడుతుంది చెప్పు కావాలంటే.
ఒకటేసారి చెప్తా, పోయేటప్పుడు jinnu పోయేటప్పుడు ఒకటేసారి చెప్తా.
అప్పుడు మీ అమ్మ అప్పుడు వేసుకుంటుంది. ఇప్పుడే చెప్పు, చెప్పి పెట్టు ఇట్లా పోతుందమ్మా అని.
ఇప్పుడు చెప్తే కొంచెం బాధ తగ్గుతుంది.
ఇప్పుడు ఏం చెప్పాలన్నా నేను
సడన్గా ఒకేసారి చెప్తే వాళ్ళకి కూడా గుండె బాధ.
ఏం చెప్ప, ఇంటికి పోయి చెప్పేసా, మీ అమ్మ ఏమంటావు చూడు, సరేనా?
మా మమ్మీకి ఏం చెప్పాలన్నా నేను ఇప్పుడు?
చెప్పు.
ఏం చెప్పు, ఆమె తప్పు చేసిందేమో, నేరాలు చేసేమో, జైలుకి వెళ్తారా మీరు? ఏమన్నా
మా మమ్మీకి కూడా కొడలా, మా మమ్మీకి మా ఫ్యామిలీ కూడా ఎవరు చూసుకోరన్న, ఏమైనా అయితే మా మమ్మీకి jinnu ఒక్కతే చూసుకుంటుంది అప్పుడప్పుడు పోయి,
సెన్స్ లేకుండా మాట్లాడుతుందిరా.
ఏంది పర్మనెంట్గా పోవట్లేదు సోను,
తెలుసా అన్న. ఇప్పుడు ఆమె కూడా వెళ్ళిపోతుంది.
అందరం ఉన్నాం, ఏ ప్రాబ్లం
ఏ కోర్స్ అయినా మాస్టర్స్ 2 years 3 years అంత
మా అంటే 3 years అయితే సోను అంతకు మించి ఎక్కువ కాదు, మళ్ళీ రిటర్న్ రావాల్సిందే. వాడు కూడా ఉంచుకోడు.
మంచి సెటిల్డ్ అయ్యి నీకు మనీ ఇంట్లో వాళ్ళకి మనీ పంపిస్తుంది,
సెటిల్ అయిపోతుంది సోను భాయ్. అసలు చాలా బెటర్ అది.
ఆ 2-3 years నువ్వు కూడా ఇక్కడ మంచి సెట్ అవ్వచ్చు ఏదో ఒకటి చేసుకొని.
ఇదో నా మాట ఏం ఆలోచించకు, ఆ పిల్ల మంచి జాబ్ చేస్తుంది, జాబ్ చేసి మంచి చదువుకుంటుంది, అక్కడే మంచి ఇన్కమ్ సంపాదిస్తుంది, మళ్ళీ ఇంటికి వస్తుంది. ఆయన కూడా ఒప్పుకోవాలి కదా, ఒప్పిస్తుంది, మంచి పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత. లేదు నాకు ఇంకా నమ్మకం లేదు, అటు పోయిన తర్వాత ఆ పిల్ల ఇంకో తిరుగుతుందేమో, అక్కడికి వచ్చిన తర్వాత ఇంట్లో నాకు ఇస్తారు అని అనుకుంటే ఆఫ్ కెమెరా నేనే పెళ్లి చేస్తాను ఇద్దరు, సరేనా?
ఈ ప్రేమకి ఏమిటి వేడుక?
అది వీడియో పెడితే బాగోదు కాబట్టి కొంచెం మళ్ళీ గలీజ్ ఉంటుంది.
కానీ పెళ్లి చేసి పంపిస్తా జర్మనీకి ఆఫ్ కెమెరాలో, నేను మాటిస్తున్నా, సరేనా?
సరే అన్న, కానీ ఒకసారి ఆమెకు ఫోన్ చేసి రేపు మాట్లాడన్నా ప్లీజ్. ఒకసారి jinnuతో మాట్లాడు.
మాట్లాడుతా వీడియో కెమెరా కెమెరా ఎందుకు అన్ని పబ్లిక్ పెట్టవుతారా వీడియోలు అన్నీ తీసుకొని.
సరే కెమెరా ఆఫ్ చేసేసి.
అదే.